అయినటువంటి సాంప్రదాయము మరియు నైపుణ్యము, కళ, లోడ్ బేరింగ్ కెపాసిటీ తరతరాలుగా ఈ కళ అభివృద్ధిలో చెందు చెందాలని తపన ఆశిస్తూ ఆ కళని ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్న ప్రయత్నం చేసుకుంటూ ఈ ఇండస్ట్రీ స్థాపడం స్థాపించ జరగడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర శిల్పకళ ఇండస్ట్రీస్ ధర్మాపూర్, మహబూబ్నగర్, పాలమూరు జిల్లాలో నెలకొన్నది. ఇది నెలకొని రెండు వేల ఆరు సంవత్సరం రెండు వేల సంవత్సరం నుంచి ఇండస్ట్రీలో రావడం జరిగింది. ఎంతోమందికి ఉపాధి కల్పించాలి, తెలంగాణలో కళాకారుని అభివృద్ధి, ఈ కళని బయటికి తీసుకురావాలని స్వచ్ఛమైన మనసు తీసుకొని ప్రయత్నం చేస్తూ ఒక సిద్ధాంతిలో ఈ నిర్మాణం చేపట్టుకొని నేను తిరుపతిలో కొన్ని వర్క్ నేర్చుకొని, తమిళ వాళ్ళతో వర్క్ నేర్చుకొని ఈ మా వంశపరంగా వచ్చిన కళని అభివృద్ధిలో తీసుకురావాలని మా పిల్లల్ని కూడా ఈరోజు సాంప్రదాయ శిల్పకళాశాలలో అక్కడ చదివించి వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఈరోజు మన మహబూబ్నగర్లో కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్లాన్, డిజైన్, ఆ లోడ్ కెపాసిటీ, ఆ దేవాలయ అద్భుతమైనటువంటి నిర్మాణాలు ఎలా జరగాలి, దానికి సాంప్రదాయం ఏ కొలతల పద్ధతి ఉన్న దేహమే దేవాలయం. దేవాలయం అంటే గర్భాలయం అంటే తల, అంతరాలయం అంటే కంఠము, హృదయస్థానం మంటపము, అంగస్థానం దవ ధ్వజస్తంభము. ఈ ప్రకారంగా దేవాలయ నిర్మాణం అయింది. శరీర తత్వమే దేవాలయం. ప్రాకార మంటపాలు, దేవాలయాలు. ఒక చిన్న దేవాలయం నిర్మాణం చేసుకోవాలన్నా కూడా సాంప్రదాయము, కొలతలు అనేటివి చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. ఆ కొలతలు లేకుండా, ఆ డిజైన్ లేకుండా దేవాలయం నిర్మాణం చేయడం మహాపాపం. ఇది నేను చెప్పడం కాదు, ఒక శాస్త్రం చెప్పడం. శరీరంలో భగవంతుడు తలని ఎట్లా డిజైన్ చేశాడు, మెడని ఎట్లా డిజైన్ చేశాడు, ఈ కుంభస్థలాన్ని ఎలా డిజైన్ చేశాడు అంటే ఈ డిజైన్కు తగ్గట్టుగా దేవాలయ నిర్మాణంలో వాస్తు పరి కంపల్సరీ దేవాలయ నిర్మాణం కొలతలు, ఆ రకాలు, ఆ పద్ధతులు అనేది కరెక్ట్గా పెడితే ఆ దేవాలయంలో ప్రశాంతత ఉంటుంది. కానీ ఈ రోజుల్లో డబ్బు లేని దేవాలయం ఉంది, డబ్బు లేని దేవాలయాలు ఉన్నాయి. డబ్బు లేని దేవాలయాలలో డిజైన్ చేస్తున్నారు. కనిపించేటువంటి రంగుల కళలు అలా కాదు, అక్కడ దేవుడు నివసిస్తున్నాడు, దేవుడికి మనం ఇల్లు కడుతున్నాం. తనకు నచ్చినట్టుగా డిజైన్ చేయడం మన మనకు నచ్చినట్టు డిజైన్ చేయడం మన ఇల్లు. కానీ దేవాలయం నిర్మాణం చేయాలనుకున్నప్పుడు దీన్ని నేర్చుకున్న వ్యక్తి పేరు స్థపతి. ఎండోమెంట్ ఆఫీస్లో ఉంటారు. ఒక దేవాలయం మన గ్రామంలో కట్టుకోవాలనుకున్నప్పుడు స్థపతి ఈమని శివనాగిరెడ్డి ఆర్కియాలజీ డైరెక్టర్, సుందరరాజన్ సార్ స్థపతి, వేలు స్థపతి, చాలామంది ఇప్పుడు స్థపతులు ఉన్నారు. వాళ్ళ అడ్వైస్ తీసుకోండి ప్లీజ్, దయచేసి వాళ్ళ అడ్వైస్ తీసుకోండి. లేదు మా కంపెనీలో కూడా ఉన్నారు, ఇప్పుడు మామనార్లో మంచి ప్లానర్స్. నేను కూడా దేవాలయ నిర్మాణం చాలా చేసిన, ధ్వజస్తంభాలు ఇలానే ఉండాలి, కానీ పిచ్చి పిచ్చి బొమ్మలు వేయడము, తోక పెడితే ఆంజనేయుడు, తొండం పెడితే గణపతి అనేది కాదు. కొలతలు కంపల్సరీ, పరిమాణం అనేటివి ఖచ్చితంగా ఉండాల్సిందే. ఎందుకంటే మన దేవ మన బొమ్మని ఒక ఫోటోగ్రఫీ ఫోటో తీస్తాం, ఫోటో తీస్తే మనకు ఆ బొమ్మ సరిగా రాకపోతే మనం ఏం చేస్తామంటే, అరే నీకు పని వచ్చా అని అడిగే ప్రశ్నిస్తాం మనం. అలాంటప్పుడు మన దేవాలయాన్ని, మన భగవంతుని సాంప్రదాయాన్ని మనం ఎంత చక్కగా నిర్మించుకోవాలి. అద్భుతంగా ఆ దేవుడు మన మనం చూస్తే మన ప్రేమ మొత్తం ఆ దేవుడి మీద వాలిపోవాలి. ఆ దేవుడి గుళ్ళకి ఎంటర్ అయిందాడే మన డిప్రెషన్ మొత్తం బయటికి వెళ్ళిపోవాలి. కడప దాటితేనే ఇంకా వేరే మైండ్, పీస్ఫుల్ మైండ్ కావాలి. అలాంటి దేవాలయ నిర్మాణం చేయాలంటే చిన్న దేవాలయమైనా పర్లేదు, వాస్తు పరిమాణం పక్కన సరి ఉండాలి. ఆ నిర్మాణం కొలతలు మనం మెజర్మెంట్స్ పెడతాం, దాని దండము, తాళము, ఏ తాళంలో ఆ దేవాలయం నిర్మాణం అయింది, ఏ వర్ణనలో ఆ దేవాలయం నిర్మాణం అయింది, దానికి భూపరీక్ష, ఇవన్నీ కరెక్ట్గా ఉంటే ఆ దేవాలయం ప్రశాంతతనిస్తుంది. ఆ విగ్రహంలో లోపం లేకుండా నిజంగా పరిమాణం చేయొచ్చు. ఎవరు పడితే వాళ్ళు దేవాలయాలు కడుతున్నారు, ఎక్కడి నుంచి అక్కడి నుంచి రాయి తెచ్చి ఎట్లా అంటే అట్లా కడుతున్నారు. దయచేసి మీరు మేల్కోండి ప్లీజ్. దేవాలయం అంటే ఒక పవిత్రమైన స్థలం ఎన్నుకొని ఆ దేవాలయం నిర్మాణం చేస్తారు. ఎంతోమంది కష్టాల డబ్బు ఉంటుంది అక్కడ, ఆ డబ్బుని సరి అయిన రీతిలో వాడుకోండి, ఒక స్థపతిని ఆచరించండి, వాళ్ళ విజిట్ చేపించి ఆ కొలతల ప్రకారం దేవాలయం నిర్మాణం చేయడం మంచిదండి. ఇలా చేస్తేనే దేవాలయం అభివృద్ధిలోకి వస్తుంది. ధ్వజస్తంభం ఎంత పరిమాణంలో ఉండాలి, దేవాలయం ఎంత నిర్మాణంలో ఉండాలి. ఇది అద్భుతమైన సముద్రంలో లోతు ఎంతనో ఈ శిల్పకళకు అన్ని గ్రంథాలు ఉన్నాయి, అంత లోపలికి ఉన్నాయి. అది ఆలోచించి ఆ వైబ్రేషన్స్, స్తూపి అంటారు, ఈ వెంట్రుకలండి. భగవంతు సూర్యకిరణాలు స్తూపి మీద పడి అక్కడి నుంచి బ్రహ్మ బ్రహ్మరంధ్రం గుండా దేవాలయ విగ్రహం మీద పడి ఈ వేద మంత్రోచ్చరణ చేసినప్పుడు తలుపులు ఇలా తెరిచినప్పుడు ఆ వైబ్రేషన్స్ అనేటివి ధ్వజస్తంభంకి ఎదురుకుండా మా పక్క జరగండి అని ఎందుకంటారంటే ఆ పవర్ అది ఉంటుంది, అది జనరేట్ అవుతుంది వైబ్రేషన్స్ ధ్వజస్తంభం మీద. ధ్వజస్తంభం నుంచి మళ్ళీ ఇలా జలచక్రం మీద మళ్ళీ ఈ వైబ్రేషన్స్ తిరుగుతుంటాయి. మరి ఎంత పవర్ఫుల్ అయినటువంటి భగవంతుని ఈరోజు మనం చక్కగా నిర్మాణం చేసుకోవచ్చు. తరతరాల నుంచి కూడా వేల సంవత్సరాల నుంచి కూడా కొలతలు ఉన్నాయి. కొలతలు లేకుండా ఎక్కడ నిర్మాణం చేయలేదు. హళేబీడు, బేలూరు, హంపి ఎన్ని రా దేశాలలో కూడా మన దేవాలయంలో నిర్మాణంలో దేవశిల్పి నిర్మాణం సాంప్రదాయ కొలతల ప్రకారం చేసిండు.
ఎలా పడితే అలా చేయకూడదు. అందుట్లో అది తెలియకుండా ఏలు పెట్టడం మహాపాపం అండి. బిజినెస్ ఏదైనా చేయండి, రియల్ ఎస్టేట్ చేయండి, కానీ తెలియకుండా మాత్రం దేవాలయాలు మాత్రం ఏలు పెట్టకండి దయచేసి, ప్లీజ్. అది ఒకటి లీగల్గా మనము తెచ్చుకొని, ఈరోజు డబ్బు సులభంగా వస్తుంది. ఓ ధ్వజస్తంభం చేసి లక్ష రూపాయలు ఇస్తారంట అని చెప్పి ఇరవై వేలకు రాయి తీసుకొచ్చి గుడి ముందలేసి ఏది పిచ్చి పిచ్చి బొమ్మలు కొట్టేసి అది దేవాలయం ముందర పెడితే మహాపాపం అండి. దేవాలయములో కింద నాలుగు భాగాలు, ఎనిమిది పట్టాలు, అంటే శరీర తత్వము, నాభి, అధిష్టానం, ఉపపీఠం, చిత్రవనం, కుంభం, వ్యస్తం, ఇవన్నీ ప్రస్తార ఘట్టం. ఈ అధిష్టానం అయితేనే ఇంకా వేరే మైండ్, పీస్ఫుల్ మైండ్ కావాలి. అలాంటి దేవాలయ నిర్మాణం చేయాలంటే చిన్న దేవాలయమైన పర్లేదు, వాస్తు పరిమాణం పక్కనసరి ఉండాలి. ఆ నిర్మాణం కొలతలు మనం మెజర్మెంట్స్ పెడతాం, దాని దండము, తాళము, ఏ తాళంలో ఆ దేవాలయం నిర్మాణం అయింది, ఏ వర్ణనలో ఆ దేవాలయం నిర్మాణం అయింది, దానికి భూపరీక్ష, ఇవన్నీ కరెక్ట్గా ఉంటే ఆ దేవాలయం ప్రశాంతతనిస్తుంది. ఆ విగ్రహంలో లోపం లేకుండా నిజంగా పరిమాణం చేయొచ్చు. ఎవరు పడితే వాళ్ళు దేవాలయాలు కడుతున్నారు, ఎక్కడి నుంచి అక్కడి నుంచి రాయి తెచ్చి ఎట్లా అంటే అట్లా కడుతున్నారు. దయచేసి మీరు మేల్కోండి ప్లీజ్. దేవాలయం అంటే ఒక పవిత్రమైన స్థలం ఎన్నుకొని ఆ దేవాలయం నిర్మాణం చేస్తారు. ఎంతోమంది కష్టాల డబ్బు ఉంటుంది అక్కడ. ఆ డబ్బుని సరి అయిన రీతిలో వాడుకోండి, ఒక స్థపతిని ఆచరించండి, వాళ్ళ విజిట్ చేపించి ఆ కొలతల ప్రకారం దేవాలయం నిర్మాణం చేయడం మంచిదండి. ఇలా చేస్తేనే దేవాలయం అభివృద్ధిలోకి వస్తుంది. ధ్వజస్తంభం ఎంత పరిమాణంలో ఉండాలి, దేవాలయం ఎంత నిర్మాణంలో ఉండాలి. ఇది అద్భుతమైన సముద్రంలో లోతు ఎంతనో ఈ శిల్పకళకు అన్ని గ్రంథాలు ఉన్నాయి, అంత లోపలికి ఉన్నాయి. అది ఆలోచించి ఆ వైబ్రేషన్స్, స్తూపి అంటారు, ఈ వెంట్రుకలండి. భగవంతు సూర్యకిరణాలు స్తూపి మీద పడి అక్కడి నుంచి బ్రహ్మ బ్రహ్మరంధ్రం గుండా దేవాలయ విగ్రహం మీద పడి ఈ వేద మంత్రోచ్చరణ చేసినప్పుడు తలుపులు ఇలా తెరిచినప్పుడు ఆ వైబ్రేషన్స్ అనేటివి ధ్వజస్తంభంకి ఎదురుకుండా మా పక్క జరగండి అని ఎందుకంటారంటే ఆ పవర్ అది ఉంటుంది, అది జనరేట్ అవుతుంది వైబ్రేషన్స్ ధ్వజస్తంభం మీద. ధ్వజస్తంభం నుంచి మళ్ళీ ఇలా జలచక్రం మీద మళ్ళీ ఈ వైబ్రేషన్స్ తిరుగుతుంటాయి. మరి ఎంత పవర్ఫుల్ అయినటువంటి భగవంతుని ఈరోజు మనం చక్కగా నిర్మాణం చేసుకోవచ్చు. తరతరాల నుంచి కూడా వేల సంవత్సరాల నుంచి కూడా కొలతలు ఉన్నాయి. కొలతలు లేకుండా ఎక్కడ నిర్మాణం చేయలేరు. హళేబీడు, బేలూరు, హంపి ఎన్ని రా దేశాలలో కూడా మన దేవాలయంలో నిర్మాణంలో దేవశిల్పి నిర్మాణం సాంప్రదాయ కొలతల ప్రకారమే చేసిండు. ఎలా పడితే అలా చేయకూడదు. అందుట్లో అది తెలియకుండా ఏలు పెట్టడం మహాపాపం అండి. బిజినెస్ ఏదైనా చేయండి, రియల్ ఎస్టేట్ చేయండి, కానీ తెలియకుండా మాత్రం దేవాలయాలు మాత్రం ఏలు పెట్టకండి దయచేసి ప్లీజ్. అది ఒకటి లీగల్గా మనము తెచ్చుకొని, ఈరోజు డబ్బు సులభంగా వస్తుంది. ఓ ధ్వజస్తంభం చేసి లక్ష రూపాయలు ఇస్తారంట అని చెప్పి ఇరవై వేలకు రాయి తీసుకొచ్చి గుడి ముందలేసి ఏది పిచ్చి పిచ్చి బొమ్మలు కొట్టేసి అది దేవాలయం ముందర పెడితే మహాపాపం అండి. దేవాలయములో కింద నాలుగు భాగాలు, ఎనిమిది పట్టాలు, అంటే శరీర తత్వము, నాభి, అధిష్టానం, ఉపపీఠం, చిత్రవనం, కుంభం, వ్యస్తం, ఇవన్నీ ప్రస్తార ఘట్టం. ఈ అధిష్టానంలో ఈ కుంభస్థలంలో అంటే నాభి దగ్గర విగ్రహ ప్రతిష్ఠ చేయాలి. ప్రతి వరుసకు ఒక శాస్త్రం ఉందండి. ఈ తల తీసుకొచ్చి ఇక్కడ పెట్టడము, ఈ గొంతు తీసుకొచ్చి ఎక్కడెక్కడ పట్టీలు పెట్టాలి, ఎక్కడెక్కడ డిజైన్ చేయాలి అనేది ఏది తెలియకుండా ఏదేదో నిర్మాణం చేస్తున్నారు. పర్వాలేదు, కొలత ప్రకారంగా డిజైన్ లేకున్నా తక్కువ ధరల కాస్ట్ కావాలనుకున్నప్పుడు కూడా మనం చేయడానికి రెడీ ఉన్నాం. పదిహేను లక్షలకు కూడా నిర్మాణం చేస్తాం శాస్త్ర ప్రకారంగా. యాభై లక్షలు కోటి రూపాయల దేవాలయం కట్టాల్సిన అవసరం లేదు. శాస్త్ర ప్రకారంగా పది లక్షలకు కూడా చేయొచ్చు రాయితోన, చేయడం లేదు కదా. దానికి కావాల్సిన డిజైన్స్ అనేది నిర్మాణంలో ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు ధర్మపురం ఉంది, చదర చౌదరపల్లి ఉంది, మహబూబ్నగర్ ఉంది. ఈ పేర్లన్నీ కూడా గుణాలు వేరే, అక్షరాలు మార్పులు ఉంది కదా. ఆ మార్పు ప్రకారంగానే మనం శాస్త్రం తీసి ఆ దేవాలయానికి ఆ సెట్ అవుతుంది. కొందరు కొందరు వ్యక్తులు మనం అనకూడదు కానీ ఏదో అక్కడ ధర్మపూర్లో ఒక దేవాలయం కట్టారు, దాని కొలత తీసుకొచ్చి ఇక్కడ కడుతున్నారు. మహాపాపం అండి. అమ్మవారికి ఐదు రకాల దేవాలయాలు ఉంటాయి. ఐదు రకాల పాశికము, దైవికము, ఆధ్యాత్మికము, మనుష్యం. అంటే ఈ దేవాలయంలో ప్రశాంతత ఉంటుంది. మిగతా దేవాలయాలు అనేవి ఏ శివుడి ఉంది, శివుడికి ఒక కొలత. సార్ ఈ దేవాలయాలు నిర్మాణంలో మంచి సాంప్రదాయం ఉంది, మనం చక్కగా చేసుకుందాం. ఇంకా వంద మందికి ఇక్కడున్న తెలంగాణ పాలిటెక్నిక్ డిప్లొమా పిల్లలు, ఈ ప్రతి పాలిటెక్నిక్లో కూడా ఒక శిల్పకళ ఉంది. దానికి ఎవరు ఆ సబ్జెక్టుని ఎవరు అప్లై చేసుకోవట్లేదు. ఒకవేళ అప్లై చేసుకున్నారనుకోండి, ప్రభుత్వం గుర్తించి అక్కడ ఒక నైపుణ్యాన్ని ఉపాధ్యాయుడిని ఏర్పాటు చేస్తుంది. కానీ ఉంది, టెక్నికల్గా అన్నీ ఉన్నాయి. కానీ ఈ రోజుల్లో పిల్లలు ఏదో శిల్ప కళాశాలలో చదువుకొని వచ్చి నాలుగు సంవత్సరాలు ఎంతో ఏకాగ్రత, పట్టుదల, శ్రద్ధ అంత ఉంటే తప్ప ఆ విగ్రహం తయారు కాదు. అలాంటి పని నేర్చుకొని వచ్చి ఇక్కడ చాలా డిసప్పాయింట్ అవుతున్నారండి. ఇక్కడ ఇంకా వంద మంది పిల్లలు తయారు చేయాలంటే ఆ పిల్లలందరూ కూడా వీళ్ళు ఇప్పుడు ఆటో నడుపుతున్నారు, సివిల్ వర్క్కి వెళ్తున్నారు, రకరకాల ఉపాధి కోసం ఇది చేస్తున్నారు. కానీ మన అరవై నాలుగు కళలో ఇదో శిల్పకళ, శిల్పకళని మీడియా మిత్రులు, ప్రజలు, భక్తులు అందరూ కూడా గుర్తించి ఈ శిల్పకళను ఒక అడుగు ముందుకు తీసుకెళ్లాలని, ప్రభుత్వాలు కూడా దీన్ని గుర్తించి, ఈ కళను గుర్తించి, ఈ చదువుకున్న వ్యక్తుల నిజా నిజాయితీ పరులు చదువుకున్న ఈ వాళ్ళని ప్రభుత్వం గుర్తించి ఆ పోస్టులకు కేటాయిస్తే న్యాయం చేసిన వాళ్ళు అవుతారు.
మీరు అంత కష్టపడి మేము ఇంత జీవిత సర్వస్వం దానిపై ఏకాగ్రత, నాలుగు సంవత్సరాల తపస్సు ఈ చదువుకొని వచ్చి ఇలా రోడ్ల మీద పడుతున్నారు పిల్లలు, ఎంతోమంది పిల్లలు ఉన్నారు. కనీసం ఆ పిల్లల కన్నా ఉద్యోగాలు కల్పించండి. అంటే పెద్ద ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, చిన్న అటెండర్ పోస్టులు ఇచ్చినా కూడా అరే మేము చదువుకున్నందుకు ఫలి ఈ ఫలితం వచ్చింది కదా అనే భావన ఉంటుంది. ప్రతి దేవాలయంలో ఒక అసిస్టెంట్ స్థపతిని ఏర్పాటు చేయండి. అక్కడ ఈవో ఉంటున్నాడు, ఈవో బదులు అసిస్టెంట్ స్థపతిని చూసుకుంటే ఆ పని చూసుకుంటాడు, ఆ దేవాలయ నిర్మాణ తత్వం చూసుకుంటాడు, ప్లస్ అక్కడ ఏమైనా వాస్తు దోషం ఉంటే అది కూడా చూసుకుంటాడు. అలా కల్పించాలని కోరుచున్నాం. అదేవిధంగా మా వెంకటేశ్వర శిల్పకళ ఇండస్ట్రీస్లో శిల్పం, దేవాలయాల శిల్పము, ఆ దేవాలయం ఆర్కిటెక్ట్ ఎట్లా load bearing capacity, interior design చేయడం, ఆ రాయిని మైనింగ్కి వెళ్ళి తెచ్చేటప్పుడు టెస్ట్ చేసుకొని ఇక్కడ కట్ చేసి త్రీ డీ ప్రింట్ కానీ అట్లా డిజైన్ చేసి స్వచ్ఛమైన కళను మేము ఇవ్వాలని సంకల్పిస్తున్నాం. వెంకటేశ్వర శిల్పకళ ఇండస్ట్రీ గుర్తించి ఈ మీకు ఏ డిజైన్ కావాలన్నా మమ్మల్ని సంప్రదించండి. సంప్రదిస్తే ధర్మపూర్లో సంప్రదిస్తే మీకు ప్లాను, డిజైన్, వాస్తు అన్నీ మేము ఇది చేయగలుగుతాం. దయచేసి ఇది మా మీద ఇది చేసిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలండి. ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు. అందరు కూడా కొంచెం ఈ కళను ముందుకు తీసుకుపోవడానికి చైతన్యం కావాలి. ఎవరంటే వాళ్ళు చేస్తున్నారు, దాన్ని ఆపండి ప్లీజ్, అంతే.